ఏంది ఇట్లనేనా పోయేది? ఇక షికార్ అయితే స్టార్ట్ అయిపోయింది. మామ గాలం వేసిండు. సో మనకు ఫస్ట్ ఏ చేప పడుతుందో చూద్దాం. చిన్న చిన్న చిన్నవి వస్తున్నాయి, పిల్లలు వస్తున్నాయి, పెద్దవి వస్తలేవు. కొంచెం టైం పడుతుంది. ఫస్ట్ చిన్న చిన్న పిల్లలు వచ్చిన తర్వాత పెద్దవి వస్తాయా? పెద్ద పెద్ద వాటి చిన్నవి అయితే మళ్ళీ ఇసురుకొట్టు, చిన్న ఏం చేసుకుందాం. ఇగో ఇగో పెద్దది వచ్చింది ఇప్పుడు మనకు. ఇంతసేపు చిన్న చిన్నవి వచ్చినాయి కదా, ఇప్పుడైతే కొంచెం పెద్ద సైజు వచ్చింది చూడురి. చెప్పిందా? ఇగో పెద్ద సైజ్ అది వచ్చింది. ఇంకా కొద్దిసేపు అయితే ఇంకా పెద్దవి వస్తాయి. వస్తాయానే?
బాబాయ్ చెప్పినా బాబాయ్ లాస్ట్ పెద్ద వ్యవసాయాన్ని.
ఇంతకన్నా కొంచెం పెద్దవి వస్తాయా? తీ తీ మెల్ల ఇది
బాబాయ్ చెప్పినా బాబాయ్ ఇంకా కొంచెం పెద్ద వ్యవసాయాన్ని.
మెల్ల మెల్ల మెల్ల. మా సీనన్న కూడా వచ్చిండు ఇప్పుడే. సీనన్న వచ్చిండు. సీనన్న వేసాడు, ఎంత పెద్ద పడతాడో చూడాలి. ఇడైతే అన్ని చిన్న చేపలే పడుతున్నాయి. లొకేషన్ అయితే చేంజ్ చేసినాం, వేరే దగ్గర పోతున్నాం. మా సీనన్న ఈ ప్లేస్ కి అయితే తీసుకొచ్చిండు. ఈ ప్లేస్ మాత్రం కిరాకు ఉంది, నీళ్లు మాత్రం మస్తు వస్తున్నాయి మామ. వీడికి వచ్చిన తర్వాత గాలం వేసుడే ఆలస్యం, రప్ప రప్ప పడుతున్నాయి చేపలు. ఇట్లా తీస్తుండు అట్లా సంచులు వేస్తుండు, ఇట్లా తీస్తుండు అట్లా సంచులు వేస్తుండు. ఫస్ట్ మా మామ తీసుకున్న లొకేషన్ కాడ ఒక్క చేప కూడా పడతలేదు, చిన్న చిన్నవి పడుతున్నాయి. లాస్ట్ కు రెండు చేపలు అయితే పెద్దవి పడ్డాయి. ఇక మా సీనన్న వీడికి తీసుకొచ్చిన తర్వాత గాలం వేసుడే ఆలస్యం, రప్ప రప్ప చేపలు పడుతున్నాయి. మా మామ మా అన్న ఇద్దరు కలిసి చేపలు బాగానే పట్టిరు మామో. అగ చూస్తున్నావుగా సీనన్న తీస్తుండు వేస్తుండు తీస్తుండు వేస్తుండు. చేపలు అయితే మస్తు పడుతున్నాయి మామ. కాకపోతే మా మామ ఎర్రలు కొన్నే తెచ్చిండు, ఎర్రలు కూడా అయిపోయినాయి. సరే అని చెప్పి ఉన్న ఎర్రల కాంతలు పట్టుకొని ఇంటికి పోదాం అన్నాడు. నా మా మామ ఇద్దరు కలిసి ఎన్ని చేపలు పట్టిరో చూపిస్తా, ఒక్కసారి చూడు రాగో. బస్ అబ్బెర కొడుక అల్లుడు మామ ఇద్దరు కలిసి బాగానే పట్టిరు. ఇంకొకరిని నేను సంచి పట్టుకొని నిలబడ్డా. తీస్తురు వాళ్ళు వేస్తురు, తీస్తురు వాళ్ళు వేస్తురు. అగో మా మామ మల్లోడు తెచ్చిండ్రు కొడుక. చేపలు అయితే చిన్నవే పడుతున్నాయి కానీ ఎంజాయ్ మాత్రం మస్తు అయింది మామ. ఇగో మా సీనన్న చూడు మళ్ళా గాలం వేసిండు, ఎంత పెద్ద పడుతుందో చూద్దాం. అరే కొడుక ఈసారి పెద్దదే పడ్డది రో, కొంచెం మంచిగానే కొట్టుకుంటుంది నాకు చూడురి. ఇక ఇంతసేపు పట్టింది దాంట్లో ఇగో ఇదే పెద్ద చేప. ఇసొంటి ఒక పది పడితే ఐదారు మంది కడుపు నిండా తినొచ్చు. నీ తల్లి మస్తు టేస్ట్ ఉంటాయి ఈ చేపలు. అవును గాని ఈ చేపల పేరు ఏందో అని అడిగినా మొత్తం చెరువు మొత్తం ఈ చేపలే ఉన్నాయి. ఈ చేపల పేరు అంట పాంప్లెట్లు అంట బాము. చేపలు చిన్న చిన్నగానే ఉన్నాయి కానీ వండుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటాయి. ఇక మొత్తం మీద ఈ రోజు అయితే మామ నేను మా అన్న చేపలకు వచ్చి మస్తు ఎంజాయ్ చేసినాం. ఇక్కడ లొకేషన్ కూడా కిర్రాక్ ఉంది. ఇసొంటి లొకేషన్ లా అప్పుడప్పుడు పోతే మనసు ప్రశాంతంగా ఉంటది మాము. చేపల షికారికి పోయినప్పుడు చేపలు పడకున్నా సరే గానీ ఇట్లాంటి లొకేషన్స్ ఉంటే మనసు మాత్రం మస్తు ప్రశాంతంగా ఉంటది.
ఇక మొత్తం
మొత్తానికి అయితే ఈ రోజుకి ఇట్లా టైం పాస్ చేసినాం, ఎంజాయ్ అయితే మస్తు ఉంది. ఎర్రలు కూడా అయిపోయినాయి. ఇక చలో ఇంటికి పోదామని వెళ్ళిపోతున్నాం.
ఓకే, మా చేపల షికారు అయితే అయిపోయింది, ఇంటికైతే పోతున్నాం ఇక. సో మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలుసుగా Kundhan Raj Telugu vlogs. Please do support my channel. మీరు సపోర్ట్ చేస్తేనే ఇంకా ఇట్లా మంచి మంచి వీడియోలు చేస్తా, మంచిగా మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తా. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ మరి.